మహేంద్రుని రథసారథి అయిన మాతలి కుమార్తె గుణకేశికి యుక్త వయస్సు వచ్చినా ఆమెకు తగ్గ వరుడు దొరకలేదు. అప్పుడు నారదుడు పాతాళలోకంలో నాగరాజు ఆర్యకుడు మనుమడైన సుముఖుడు మీ కూతురికి తగిన వరుడు అని చెప్పాడు. మాతలి పాతాళలోకం వెళ్లి సుముఖుడిని చూసిన వెంటనే తన కుమార్తెకు తగిన వరుడు దొరికాడని ఆనందించాడు. కానీ ఆర్యకుడు ఒక్కసారిగా విచారంలో మునిగిపోయాడు. మాతలి, మా జాతిపై గరుత్మంతుడి కోపం నీకు తెలిసిందే. ఇప్పటికే సుముఖుడి తండ్రిని గరుత్మంతుడు చంపేశాడు. ఇప్పుడు సుముఖుడిని కూడా చంపుతానన్నాడు. చావు ఎదురు చూస్తున్న వాడికి నీ కూతురిని ఎలా ఇస్తావు అని వాపోయాడు. మాతలి సుముఖుడిని వదులుకోలేక తన వెంట తీసుకుని నేరుగా దేవలోకానికి వెళ్లి ఇంద్రునికి విషయం చెప్పాడు. ఇంద్రుడు వారిని తీసుకుని వైకుంఠం చేరుకున్నాడు. విష్ణుమూర్తి ఆశీస్సులతో ఇంద్రుడు సుముఖుడికి దీర్ఘాయువునిచ్చాడు. గుణకేశి సుముఖుడికి వివాహం జరిపించారు. అప్పుడే అక్కడికి గరుత్మంతుడు కోపంతో ప్రవేశించాడు. విష్ణుమూర్తి ఉన్నాడని కూడా ఆలోచించకుండా, ఇంద్రా, ఈ సుముఖుడిని రక్షించడానికి నీవు ప్రయత్నిస్తావా? నా శక్తి నీకు తెలియదా? నీ తల్లి నా తల్లి ఒక తండ్రి బిడ్డలు, నీవు నేను ఒక తండ్రి బిడ్డలు. నీవు నాకంటే ఎందులో ఎక్కువ? త్రిలోకాధిపత్యం ఉందని నన్ను ధిక్కరిస్తావా? అతిథి సంతానమైన దేవతలనందరినీ నా రెక్కలోని ఒక ఈకతో మోయగలను, సాక్షాత్తు విష్ణువునే మోయగలను అని అరిచాడు. అంతా గమనించిన విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వుతూ, సరే గరుత్మంత, నీ శక్తి ఏంటో చూద్దాం అని తన చేతిని అతని మీద ఉంచాడు. అలా ఉంచిన వెంటనే అతి బలవంతుడైన గరుత్మంతుడు ఊపిరి ఆడక చెమటలు కక్కుతూ కదలలేకపోయాడు. విష్ణువు చేయి తీసిన తర్వాతే అతనికి ఊపిరి వచ్చింది. నన్ను మోసే అవకాశం నేను ఇస్తున్నందుకే నన్ను మోయగలుగుతున్నావు. గర్వం ఎక్కువైతే ఇలాంటి పరాభవం తప్పదు అని విష్ణువు హెచ్చరించాడు. ఈ విధంగా గరుత్మంతుడికి గర్వభంగం అయింది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.